ఇక డీటెయిల్స్లోకి వెళ్తే ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు ఉద్యమాలను కొనసాగిస్తామని ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు ఎండి యూసుఫ్ అన్నారు. మునుగోడు నియోజకవర్గ ఆర్టీసీ ఉద్యోగుల సమాఖ్య చైర్మన్ కె రాజిరెడ్డి ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ నుంచి హైదరాబాద్లోని ఇందిరాపార్క్ వరకు చేపట్టిన మౌన పాదయాత్రను యూసుఫ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో తాత్సారం చేస్తోందని, ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులను తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తుందన్నారు. సమాఖ్య చైర్మన్ రాజిరెడ్డి మాట్లాడుతూ సీసీఎస్కు ఇవ్వాల్సిన డబ్బులతో పాటు రెండు వేల పదమూడు వేతన సవరణ బాండు లెక్కలను చెల్లించాలన్నారు. కార్యక్రమంలో సమాఖ్య ప్రతినిధులు కత్తుల యాదయ్య, సుర్కంటి మోహన్ రెడ్డి, మోసిన్, దశరథ్, కండక్టర్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
రోజుల చారిత్రాత్మకమైన సమ్మె చేసిన తర్వాత ఆర్టీసీ కార్మికులను ఈ రాష్ట్ర ప్రభుత్వం వేధింపులకు, కక్ష సాధింపులకు గురి చేస్తూ విపరీతమైన పనిభారాలు మోపుతూ ఆర్టీసీలో భారత రాజ్యాంగం కల్పించిన ట్రేడ్ యూనియన్ హక్కును కాలరాస్తూ వెల్ఫేర్ కమిటీలతో రాజ్యాన్ని వెళ్తుంది. గత మూడు సంవత్సరాలకెళ్ళి వివిధ యూనియన్లుగా, జేఏసీగా ఎన్ని ఉద్యమాలు చేసినా ప్రభుత్వం స్పందించినందుకు మునుగోడు ఎలక్షన్ సందర్భంగా, ఉప ఎన్నికల సందర్భంగా ఉప ఎన్నికల సందర్భంగా ఎన్నికల ఈ ఈ నియోజకవర్గంలో ఆర్టీసీ కార్మికులు అధిక సంఖ్యలో ఉన్నారు. అందులో లెఫ్ట్ ఓరియంటెడ్ కార్మికులు ఉన్నారు కాబట్టి మా సమస్య పరిష్కరిస్తే ఆలోచిస్తామని చెప్పి చెప్పడం వల్ల ప్రభుత్వం దిగొచ్చి ఇక ఏడెనిమిది వేల మంది ఓట్లు ఉన్నారని చెప్పి వాళ్ళకు అవగాహనకు వచ్చి కొన్ని సమస్యలు పరిష్కరించారు. ప్రగతి భవన్ చర్చలకు పిలిచి కొన్ని అమలు చేశారు, సర్కులర్స్ ఇచ్చారు. ఎలక్షన్ ముందే కోడ్ కోడ్లోకి వచ్చే వేతన సవరణకు సంబంధించి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు లెటర్ రాసిర్రు. కోడ్ కోడ్ అడ్డం ఉంది కాబట్టి కోడ్ నుంచి మినహాయింపు ఇవ్వండి, ఆర్టీసీ కార్మికుల జీతాలు పెంచాలి ఖచ్చితంగా. వాళ్ళకి రెండు వేతన సవరణలు డ్యూ ఉన్నాం, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై ఒకటి. గవర్నమెంట్ ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది జూలైలో ఇచ్చిన ముప్పై పర్సెంట్. అప్పటి నుంచి తీవ్ర అన్రెస్ట్ లో ఉన్నారు ఆర్టీసీ వాళ్ళు. వాళ్ళు అన్రెస్ట్ తొలగించాలంటే మినహాయింపు ఇవ్వండి రాశారు. చీఫ్ ఎలక్షన్ ఇవ్వకపోవచ్చు. ఈ రోజు వరకు ఏమైంది? కోడ్ అయిపోయి రెండు నెలలు అయిపోయింది. అలా ఇవాళ ఏం తారీఖు? ఇలా ఏడు తారీఖు, ఎనిమిది తారీఖు కోడ్ అయిపోయింది, సిక్స్టీ డేస్ అయిపోయింది. ఇప్పటిదాకా ఆలు లేదు, సూలు లేదు, ముట్టుకునే లేదు, మాట్లాడలేదు, అపాయింట్మెంట్ లేదు. కాబట్టి ఇచ్చింది హామీ మునుగోడు నియోజకవర్గ సమాఖ్య ఆర్టీసీ సమాఖ్యకు. అలాగే ఆ రోజు జేఏసీ నాయకులు కూడా చర్చలకు వేరు, అందరూ ఆర్టీసీ కార్మిక వర్గం అందరూ చర్చలకు వేరు. కాబట్టి ప్రభుత్వం ఎక్కడైతే ఉప ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిందో ఆ ప్రాంతంకెళ్ళే ప్రభుత్వం దృష్టికి నాకు అనిపిస్తుంది ఈరోజు ముఖ్యమంత్రి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి చౌటుప్పల్ మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మండలంలోని వలిగొండ ఎక్స్ రోడ్ నుండి ఇందిరాపార్క్ వరకు పాదయాత్ర చేపడుతున్నాం. ఈ పాదయాత్ర ద్వారా ముఖ్యమంత్రి మేల్కొని మా సమస్య పరిష్కరించాలి. యూనియన్లు ఇలా భారత రాజ్యం కలిపిన యూనియన్లు కూడా ఓపెన్ చేయాలి, ఆ యూనియన్లకు అనుమతించాలి, అలాగే వేతన సవరణ చేయాలి, బాండ్ల డబ్బులు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత చేయాలి. ఇలాంటి సమస్యలు ఉన్నాయి. వాటితో పాటు వర్కర్ల పైన వేధింపులు ఎక్కువైనాయి, రిక్రూట్మెంట్ లేదు. ఇవన్నిటిపైన పనిభారాలు తగ్గించాలి, కక్ష సాధింపు తగ్గించాలి, వేధింపులు తగ్గించాలని పైన పాదయాత్ర కొనసాగిస్తున్నాం. హామీలు అమలు చేయాలని చెప్పి ఈ పాదయాత్ర కొనసాగిస్తున్నాం. ఈ పాదయాత్ర ఇందిరాపార్క్ చేరుకునే లోపు ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం కావాలి, లేకుంటే ఇందిరాపార్కులో సమావేశమై మరొక ఉద్యమ పోరాటాన్ని ప్రకటిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.